ఏం వీడందరినీ ఎవరెవరినో పట్టుకొస్తున్నాడు పెద్ద మనుషుల్ని. రాని రాని నా కొడుకు ఇంకా చెప్తాను, డబ్బులు లేవురు అంటే అనుకోకుండా నా చుట్టూ తిరుగుతున్నాడు కానీ చెప్తా.
నా రెండు లక్షలు ఇచ్చినా నాలుగేళ్ళు అవుతుంది. ఇంటికాడికి వచ్చి సతాయిచ్చి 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 తీసుకున్నాడు. బాధ చుల్లకిచ్చిన ఇప్పుడైతే ఓ రూపాయి వడ్డీ లేదు, అసలు లేదు. నా దగ్గర డబ్బులు లేవంటాడు. ఎట్లన్నా కానీ తిప్పిద్దురన్నా.
ఎందుకు ఈడ పోదాం కదా, పోయి మాట్లాడతాం కదా.
ఇదిగో ఆడి కూర్చున్నాడు చిన్న.
ఏం బా ఏమి అందరినీ కట్ట కట్టుకొని వచ్చినావు స్వామి, ఏం వీళ్ళందరినీ పట్టుకొచ్చినావు?
నువ్వు వడ్డీ ఇవ్వకుండా అసలు ఇవ్వకుండా నీ నీ ఇష్టానుసారం ఆడంటే ఆడ తిరుగుతా అంటే ఎవరిని పిలుచుకుంటా ఉంటే ఎట్లుంటాం? ఫస్ట్ లెక్క కట్టవాను ఫస్ట్ చెప్పునా.
ఏమయ్యా రామ్మోహన, ఆయన అమాయకుడు చేసి డబ్బులు తీసుకున్నావు, నీ అవసరాలు చెప్పినావు, కాకమ్మ కథలు చెప్పినావు, కబుర్లు చెప్పినావు. ఆయన నిన్ను నమ్మి రెండు లక్షల రూపాయలు ఏమాత్రము నమ్మకంతో నీకు డబ్బు ఇస్తే ఈరోజు నువ్వు అసలు వడ్డీ ఈకపోతే ఎట్లా రామ్మోహన? ఏమన్నా దీంట్లో న్యాయం ఉందా నీకు? నీకు అంతరాత్మ లేదా?
చేతికి దొరకండి అంటే
అన్ని సార్లు తిప్పుకుంటున్నావే, వాళ్ళ పెళ్ళాం బిడ్డల పరిస్థితి ఏమి? ఆయన బయట ఏదో తెచ్చింటాడు కదా, నువ్వు ఇచ్చే ఆ వడ్డీతో వాళ్ళ జీవనం గడుస్తుంటుంది కదా. ఏం రామ్మోహన, ఇది పద్ధతి కాదు చూడు.
అంత గట్టిగా చెప్పున, అంత సన్నగా చెప్తే ఏమింటాడు ఆయన?
నువ్వు అతను ఖచ్చితంగా ఖచ్చితంగా అతనికి ఈ రెండు రోజుల లోపల ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి తీరాల్సిందే.
నా రెండు రోజులు అంటే నేను నా ఇప్పుడు కట్టమని చెప్పున్నా, దొరకడు మళ్ళీ ఆయన.
ఆ సాయంత్రం లోపల డబ్బులు ఇవ్వాల్సిందే.
లేదు లేదు, అంతవరకు దొరకడు ఆ మనిషి. ఇప్పుడు పోతే దొరకడు
మేమైతే నువ్వు డబ్బులు కట్టే వరకు మేమైతే బయటికి పోము రామ్మోహన, మేము ఈడే కూర్చోయింటాం.
అంత ఇమ్మను.
తీసుకున్నప్పుడు బుద్ధి లేదమ్మయ్యా, నీ అవసరానికి డబ్బులు తీసుకున్న ముందు డబ్బులు కట్టు. నువ్వు డబ్బులు కట్టే వరకు మేము అసలు కదలనే కదలము.
అదే
ఇచ్చినోడు మాట్లాడలే, నీది ఎక్కువైంది, ఎవరయ్యా నువ్వు?
మేమంతా పెద్ద మనుషులమయ్యా, ముందు డబ్బులు కట్టేది నేర్చుకో.
నువ్వు గినా డబ్బులు కట్టలేదంటే చేతిలో నుంచి కూడా లేవులే చెప్తున్నా. ఫస్ట్ కట్టి మాట్లాడవా నువ్వు.
అయ్యో మీరంతా అరిసే పని లేదు, మీ డబ్బులు మీకు కావాలి కదా, కాకపోతే నాదొక కండిషన్ ఉంటుంది. ఏమయ్యా మీరు నలుగురు వచ్చి నన్ను ఇంత ఇబ్బంది పెడతాండారా? మీరే మీరే కాదయ్యా పెద్ద మనుషులు, మా వాళ్ళు ఉన్నారు, పదాం పాండి రాండి చెప్తా. అన్నా చూడబ్బా, నువ్వు డబ్బులు కావాలని మీ పెద్ద మనుషుల్ని పిలుచుకొచ్చుకున్నావు, మాకు పెద్ద మనుషులు ఉన్నారు.
అవు ఉన్నిలే,
నేను నువ్వు నాకు రెండు లక్షలు ఇచ్చినావు, నీ దగ్గర ఐదు తులాలు బంగారు పెట్టినా నా
అవును ఇచ్చినాను. నన్ను బంగారం మాట ఎత్తద్దు, నా ఏంటికి ఎత్తుతావు? ఎప్పుడు ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు నువ్వు?
యో చూడన్నా బంగారు ఇచ్చిన ఇతని దగ్గర నేను ఇచ్చినా కూడా లేదంటున్నాడు.
బంగారు పెట్టుకోకుండా డబ్బులు ఇచ్చేసావా?
ప్రాన్స్ ప్రాన్స్ నోటు నేను రాపించుకున్నాను అతనితోటి.
ప్రామిసరీ నోట్ రాయించుకొని బంగారు పెట్టుకొని ప్రామిసరీ నోట్ రాయించుకున్నావా?
బంగారు నా నువ్వు ఆ మాట అనొద్దు, ఎవరైనా చూస్తే మర్యాద పోతుంది. నాకు ఆయన బంగారే లేదు.
ఆయన చెప్తాడు బంగారు పెట్టుకున్నాడని.
అన్ని తప్పుడు కూతులే, అన్ని తప్పుడు కూతులే. డబ్బు డబ్బులు ఎగురుకొట్టి తప్పుడు కూతులు కూర్చున్నాడు.
ఏ ఏమయ్యా పెద్ద చెప్పండి మీరు.
ఆ మాట నమ్మద్దండి మీరు.
యో ఏనా పెద్ద మనిషి, బంగారు ఆడబెట్టినావయ్యా నువ్వు? రామ్సనోట్ రాపించుకున్నా ఏదో మానవతా దృక్పథంతో అతను నీకు డబ్బులు ఇచ్చినాడు. డబ్బులు ఇచ్చేది నేర్చుకో. పొద్దున పొద్దున్నే మా పని విడిచిపెట్టి నీ ఇంటి చుట్టూ తిరిగే మాకేం అవసరం? నువ్వు దుడ్డు కట్టు,
యో అన్నా
లెక్క కట్టువా నువ్వు ఫస్ట్, పోదాం అక్కడ.
లెక్క కట్టు ముందు.
ఇప్పుడు మీ దగ్గర బంగారు తెచ్చినారా లేదా?
నువ్వు బంగారు అడుగుతున్నాను మళ్ళీ బంగారు బంగారు
బంగారే పెట్టలేదంటే మళ్ళీ బంగారు అంటావు కదా. ఏమయ్యా నీకు అంతరాత్మ లేదా నీకే?
అన్నా అన్నా
నీ నీ కష్టం తీరిపోయింది ఆ రోజు.
తులం బంగారు లక్ష రూపాయలు ఉంది.
లేండి అన్నా పదాంపా. ఏంది ఇది, వీళ్ళు బంగారు తేకోకుండా ఊరికే ఉత్తలేక తెచ్చినారా?
ఆడిపోతావా నువ్వు?
మీకు బాకీనే లేదు పా, మీకు బాకీనే లేదు, తీ తీ
లెక్క కట్టిపో ముందు.
ప్రామిసరీ నోటు ఎట్లా రాసిచ్చినావు బాకీ లేకపోతే?
ప- నాకి డబ్బులు కట్టిపో నువ్వు, అవన్నీ సంబంధం లే మాకే.
నువ్వు
నో, డబ్బులు ఇచ్చిపోనా నువ్వు ఫస్ట్.
యో నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, ఏమన్నా ఉంటే గినా కోర్టుకు వేసుకో నువ్వు.
ఏమి? ఆ, కోర్టు కో
నేను కూడా ఆల్రెడీ నా బంగారు నీకు ఇచ్చినాను, కోర్టుకు వేసినాను, మళ్ళా చూసుకుందాం.
నో.
పోయప్ప ఇచ్చెల్లా.
బాబు, ఇప్పుడు కలిధనం నడుస్తుంది, కలికాల ప్రభావం ఉంది. ఎవరిని నమ్మి దుడ్లిచ్చి పోగొట్టుకోవద్దండి.
చేస్తారు చేస్తారు.
మీ పెళ్ళాం బిడ్డల్ని బజారుకి వేయద్దండి, ఎవరికి డబ్బులు ఇయ్యద్దండి.
కావాలంటే డాక్టర్తో మాట్లాడదాం.
ఎంతమంది పెద్ద మనుషులు ఉంటే ఇంట్లో అబ్బా, డబ్బులు ఎగరగొట్టే వాళ్ళు ఉంటే ఏం బతుకు ఏమో. ఇంకోసారి మాత్రం బుద్ధుంటే ఎవరికి రూపాయి కూడా ఇల్లేను.
Indian Driving School, Indian Driving School, Adimurthy Nagar, near D R D A office, Anantapuram. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా రాయలసీమలో పేరుగాంచిన driving school Indian Driving School. Indian Driving School అత్యాధునిక శిక్షణ, అన్ని సౌకర్యాలతో కూడిన ఉత్తమ శిక్షణా తరగతులు మరియు ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తూ సరికొత్త నూతన వాహనాలతో ఉత్తమ డ్రైవర్లచే శిక్షణ ఇస్తున్న డ్రైవింగ్ స్కూల్.